జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియా కూడా వివరించారు.
నమస్కారం అండి. నా పేరు రేవతి, నా భర్త పేరు కిరణ్. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. నాకు రెండు వేల ఎనిమిదిలో వివాహం జరిగింది. అప్పటి నుంచి మా ఆయన ఒక పని చేయట్లేదు, తాగి తిరుగుతూ ఉండి రోజు నైట్ ఇంటికి వచ్చి కొడతా తిడతా ఇంట్లో నుంచి రెండింటికి మూడింటికి బయటికి పంపిస్తూ ఉండేవాడు. నేను ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని బతుకుతున్నానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ బాధలు తట్టుకోలేక నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఉంటున్నాను. అక్కడికి వచ్చి ఏదో ఒక పని చేసుకుంటున్నా కానీ అక్కడ కూడా నన్ను ప్రశాంతంగా బతకనీయట్లేదు. పిల్లలిద్దరికీ కూడా చదువు లేకుండా అయిపోతుంది. ప్లీజ్ అండి, నా నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. నేను ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని బయటకు వచ్చి బతుకుతున్నాను మా అమ్మతోటి. అమ్మగారికి కూడా హెల్త్ బాగోదు. నేను ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ, బట్టల షాప్లో చేసుకుంటూ నా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటున్నాను గవర్నమెంట్ స్కూల్లో వేసుకొని. అట్లా కూడా వాళ్ళు నన్ను బతకనీయట్లేదు. ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, మా ఆయన గారి తరపున ఆస్తి ఉంది, అది అత్తయ్య మావయ్య సంపాదించిన ఆస్తి. మా బావగారు, మా తోడికోళ్ళు, మా ఆయన వాళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. ఎప్పటికీ మీరు ఇంటికి రాలేరు, ఇంట్లో మీరు ఉండలేరు, ఆస్తి కూడా మీకు చిల్లి గవ్వ కూడా రాదు అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తున్నారు వాళ్ళు. ఇంటికి వెళ్తుంటే ఇంటికి రావద్దు అని చెప్పి బయటికి గెంటేస్తున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళిద్దరిని ఈ రోజుల్లో నేను తిండి బట్టలు అయితే పెట్టగలను కానీ వాళ్ళకి మంచి పోషణ అయితే నేను
నేను గుంటూరు మాది. నా పేరు మల్లేశ్వరి. నేను గుంటూరు నుంచి వచ్చాను సార్. నా కొడుకు కాలేజ్ చదువుతున్నాడు. పిల్లలకి ఇబ్బంది అంటే డబ్బులు ఇప్పించాడు. నాకు తెలియదు కూడా తెలియదు డబ్బులు ఇప్పించిన సంగతి. ఇప్పుడు వాళ్ళు ఒత్తిడి చేస్తున్నాడు. బాబే మొత్తం పిల్లలు మింగాడు. అప్పటికి తీసుకుంది లక్ష రూపాయలు అంటే ఇప్పించింది. అప్పటికి యాభై వేలు కట్టాను తీసుకొచ్చి. ఇప్పుడు లక్ష పదివేలు కడతారా లేదా? రాత్రి ఫోన్ చేసి నాకు ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. ఒక ఆడదాంతో మాట్లాడినట్టు కూడా మాట్లాడలేదు నాతో. ఎట్లా పడితే. బాబు వాళ్ళ ఫ్రెండ్ అంటే అబ్బాయి కాడే తీసుకున్నాడు లక్ష రూపాయలు. నాకు అసలు తెలియదు సార్. కనీసం మత్తు పిల్లలు మింగిన తర్వాతనే తెలిసింది ఇవన్నీ నాకు. అప్పటికి యాభై వేలు తీసుకొచ్చి ఇచ్చాము. ఇంకా లక్ష పదివేలు ఇవ్వమని అన్న.
వాళ్ళకి వీళ్ళకి ముప్పై వేలు ఒకసారి, ఇరవై వేలు ఒకసారి అట్లా ఇప్పించాడంట సార్. నాకు కూడా తెలియదు అసలు ఇప్పించింది.
మీ అబ్బాయి వాడుకుంది కాదు.
మా అబ్బాయి వాడుకుంది కాదు సార్ ఇది అసలు. నాకు అసలు తెలియని కూడా తెలియదు.
ఆ అబ్బాయి చదువుకునే అబ్బాయి అయినా ఇచ్చిన
ఇచ్చిన అబ్బాయి కూడా చదువు అయిపోయిన అబ్బాయి. నా మా బాబుని బెదిరిస్తున్నారు సార్. అబ్బాయి ఏమో నేను చచ్చిపోతాను అని అంటున్నాడు. నాకు అబ్బాయి తప్పితే ఎవరు లేరు సార్.
మరి తీసుకున్న డబ్బులు ఇవ్వాలి కదా.
యాభై వేలు ఇచ్చాం సార్ అసలు. యాభై.